ప్రపంచంలోని దేశాధినేతలు సొంత రిస్కుతోనే అమెరికాలోని ఓవెల్ ఆఫీసులో అడుగు పెట్టాలని ఆ దేశంలోని పత్రికలు రాసుకుని వస్తున్నాయన్నమాట. ఇప్పుడు ఎన్ enter at your own risk, American అధ్యక్షుడు తన ఓవల్ ఆఫీస్లో అడుగుపెట్టే పెట్టిన వారితో రా మర్యాదగా వ్యవహరించకపోగా, ఇప్పుడు ప్రపంచ దేశాధినేతలు అడుగుపెట్టే ముందు ఓన్ రిస్క్ తోటి, అంటే enter at your own risk, America అధ్యక్షుడు తన ఓవల్ ఆఫీస్లో అడుగుపెట్టిన వారితో మర్యాదగా వ్యవహరించకపోగా తీవ్రంగా అవమానించి పంపిస్తున్నాడంటూ ప్రపంచ దేశాధినేతలందరికీ ఒక ఆంగ్ల పత్రిక చేసిన హెచ్చరిక అనమాట. ఇది enter at your own risk ఆంగ్ల పత్రిక చేసిన హెచ్చరిక అనమాట. ఇది దక్షిణాఫ్రికా అధ్యక్షుడు సిరిల్ రాంపోసాతో బుధవారం డొనాల్డ్ ట్రంప్ వ్యవహరించిన తీరుతో బహుశా ఏ దేశాధినేత కూడా నమ్మకంగా ఓవల్ ఆఫీస్లో అడుగు పెట్టలేడేమో అని అంటున్నారన్నమాట. ట్రంప్తో భేటీ తర్వాత విలేకరులతో రాంపోసా ఒక బలవంతపు చిరునవ్వు మధ్యన మిమ్మల్ని నిరాశపరిచినట్టున్నానని వ్యాఖ్యానించారు. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో ఇదే కార్యాలయంలో ట్రంప్ ట్రంప్ ఎంతో అవమానకరంగా వ్యవహరించారో రాంపోసాకు తెలుసు. ఈ సందర్భంగా జెలెన్స్కీ ఏమాత్రం తగ్గకుండా ట్రంప్కు ధీటైన సమాధానాలు ఇచ్చి అగ్రరాజ్యనేత ఆగ్రహానికి కూడా గురయ్యి అర్ధాంతరంగా అవమానకరమైన రీతిలో బయటకు పోవాల్సి వచ్చింది. కానీ ట్రంప్ ఎంత అవమానించినా కూడా వాగ్దానం హద్దు దాటకూడదని, తాను మరో జెలెన్స్కీ కాకూడదని రంపోసా జాగ్రత్త పడ్డారు. అందుకే విలేకరులకు నిరాశపరిచారని నర్మగర్భంగా వ్యాఖ్యానించారు. దక్షిణాఫ్రికా నల్లవారు ఒక పద్ధతి ప్రకారం శ్వేత రైతులను భూములు ఆక్రమించుకుంటున్నారంటే, దక్షిణాఫ్రికాలోని నల్లవారు ఒక పద్ధతి ప్రకారం శ్వేతజాతి రైతుల భూములను ఆక్రమించుకుంటూ వందలాది తెల్లవారిని ఊచకోత కోస్తున్నారని మస్క్ ట్రంప్ బృందం చెప్తుందన్నమాట. అమెరికాలో శ్వేతజాతీయులు ఓట్లు కొల్లగొట్టడానికి ఇది ఎంత ఉప ఉపకరించినది అటుంచితే, ట్రంప్ అధికారంలో వచ్చిన తర్వాత దక్షిణాఫ్రికాలోని తెల్లవారికి అమెరికా ప్రవేశ సులభతరం కూడా చేశారు. దక్షిణాఫ్రికా మీద కక్ష కట్టి నిధులు నిలిపివేత సహా పూర్తిస్థాయి సహాయ నిరాకరణ ప్రకటించారు. ఈ నేపథ్యంలో ట్రంప్తో మాట్లాడి ఈ కక్షను స్వస్తి పలకాలని దక్షిణాఫ్రికా అధ్యక్షుడు రాంపోసా ప్రతిపాదన పంపించారన్నమాట. ఎందుకని ప్రతిపాదించినప్పుడు ట్రంప్ మనసు తెలిసి కూడా వెళ్ళడం అవసరమా అని ఆయన శరీరం సలహా ఇచ్చారు కూడా. కానీ ఆర్థికంగా దేశానికి జరిగే నష్టం కంటే ఉధృతంగా సాగుతున్న ట్రంప్ ప్రచారాన్ని మిగతా ప్రపంచం ఎప్పటికప్పుడు నమ్మే ప్రమాదం ఎక్కువగా ఉన్నందున పోయి రావాల్సిందేనని రాంపోసా పట్టుబడి చివరకు ఇలా అవమానపడాల్సి వచ్చిందని చెప్తున్నాను అనమాట. నిజంగా వందలాది మంది తెల్ల రైతుల హత్యలు జరిగితే ఈ నల్ల దేశాన్ని పాశ్చాత్య ప్రపంచం బతకనిస్తుందా దక్షిణాఫ్రికాని?
బతకనివ్వదు. మొహమాటు పలకరింపులు ఆపే అయ్యాక ట్రంప్ ఒక్కసారిగా ముసుగు తీశారు. దక్షిణాఫ్రికా అధ్యక్షుడి ముందు ట్రంప్ ఒక్కసారి ముసుగు తీశారన్నమాట. మామూలుగా మొహమాటు పలకరింపులు అయిపోయిన తర్వాత ట్రంప్ ఏం చేశారంటే ఓవల్ ఆఫీసులోని ముసుగు తీశాడు. చావులు చావులు, ఘోరమైన చావులు అంటూ మీ దేశంలో శ్వేత జాతి మారణకాండ సాగుతుందని రమఫోసా మీద విరుచుకుపడ్డారు అమెరికా అధ్యక్షుడు. దక్షిణాఫ్రికా హింస హెచ్చ హింస హెచ్చు హెచ్చుగా ఉన్నమాట నిజమే, కానీ వ్యవసాయ రంగానికి సంబంధించిన హత్యల్లో నల్లవారే ఎక్కువగా చనిపోయారని రమఫోసా ఒక దశలో ఏదో చెప్పబోయాడు. చూస్తాను చూస్తా ఏదో అన్నాడు. ఇంతలోగా ట్రంప్ ఆదేశాల మేరకు ఓవల్ ఆఫీసులో లైట్లు తగ్గిపోయి అప్పటికప్పుడు అది ఓ చలనచిత్ర ప్రదర్శనశాలగా మారిపోయింది. దక్షిణాఫ్రికా స్వతంత్ర పోరాట కాలంలో శ్వేతజాతి మీద నల్లజాతి నాయకులు కక్షపూరితంగా పాడిన పాటలు, ఇటీవల కొందరు నాయకులు ఇచ్చిన నినాదాలు, డ్రోన్ ద్వారా చిత్రీకరించిన కొన్ని దృశ్యాలు గుదిగుచ్చిగా ఒక ఐదు నిమిషాల వీడియోను రాంపోసో చెమటలు పట్టి తడుచుకుంటూ చూడాల్సి వచ్చింది. ప్రదర్శన ఆగిన వెంటనే ఉపాధ్యక్షుడు వాన్స్ అందించిన ఒక పెద్ద కాగితాల కట్టని ముందుకు మీడియాకు విప్పి చూపించి ఆ తర్వాత రాంపోసోకు అందించారు. ట్రంప్ వాటి మీద కనిపిస్తున్న ఫోటోలన్నీ ప్రిటోరియా తదితర ప్రాంతాల్లో ఊచకోతకు గురైన తెల్లవారి మృతదేహాలని ట్రంప్ బృందం ప్రపంచానికి చెప్పదలుచుకుంది. కానీ బీబీసీ సహా చాలా మీడియా సంస్థలు ట్రంప్ ప్రదర్శించిన మీడియా మీడియా వీడియోల్లోనూ చూపిన ఈ కాగితాల్లోనూ ఎన్ని అసత్యాలు దాగి ఉన్నాయో విశ్లేషిస్తున్నాయి. కాంగో దృశ్యాలను తెచ్చి దక్షిణాఫ్రికా మీద రుద్దాలని గతంలో ఒక శ్వేతజాతి రైతు దంపతులు హత్యను ఆగ్రహించి ఒక రహదారిని అటు ఇటు తెల్ల సిలువలు పాతితే ఆ దృశ్యాన్ని సైతం వాడుకుని ఆ సిలువలన్నీ వందలాది రైతులు తెల్ల రైతులు ఊచకోతకు నిదర్శనంగా ప్రచారం చేస్తున్నారని కూడా ఈ సంస్థలు అంటున్నాయి. ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా అంతర్జాతీయ న్యాయస్థానాన్ని ఆశ్రయించి గాజాలో సాగుతుంది జెనోసైడ్గా నిర్ధారి నిర్ధారించేట్లు చేసి ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహుకు అరెస్టు వారెంట్ జారీ చేయించినందుకు ఇదే పదాలతో ట్రంప్ బృందం దక్షిణాఫ్రికా మీద కక్ష తీర్చుకుంటుందని చాలామంది చెప్తున్నారన్నమాట. ఎందుకంటే ఎప్పుడో జరిగిపోయిన దాన్ని కూడా చూపించి దక్షిణాఫ్రికాని ఇబ్బంది పెట్టాలని ఈ ఆఫీసులు, అమెరికా ఆఫీసులోని ఓవెల్ ఆఫీసులోని ప్రయత్నించి అతనికి ఒక వీడియో చూపించారన్నమాట. దక్షిణాఫ్రికాలోని శ్వేతజాతి రైతులకి ఇబ్బందులు వస్తున్నాయని చూపించారు. ఈ విధంగాను చెప్పడంతో ఇప్పుడు ఇతర దేశాధినేతలు అమెరికా ఆఫీస్కి వెళ్ళాలంటే కొద్దిగా ఓన్ రిస్క్ తోటి వెళ్ళాలని చెప్తున్నారు మేధావులు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.